రోజు వచ్చే సీరియల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. నేను చెప్పాను కదా ప్రభా, రాత్రి మొక్కమంతా కడుక్కుని పడుకోమని చెప్పాను, చూడు హడలు కొట్టేసావు మొత్తం అందరినీ అని చెప్పేసి సత్యమైతే అంటాడు. సరే నాన్న, ఏం పోయిందో ఫ్యూజ్ కానీ పోయిందేమో ఒకసారి వెళ్ళి చూసొస్తామని చెప్పేసి అయితే బాలు అయితే బయటికి వెళ్తాడు. సరేనా నేను కూడా వస్తాను అని చెప్పేసి రవి కూడా బాలుతో అయితే బయటికి వెళ్ళి ఫ్యూజ్ పెట్టేసి అయితే వచ్చేస్తారు. దీంతో కరెంట్ అయితే వచ్చేస్తుంది. అయినా ఫ్యూజ్ ఎందుకు పోయిందిరా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఏమో ఏమన్నా హోల్లో కానీ వైర్ పెట్టి ఉండాలి, లేకపోతే ఆన్ ఆఫ్ చేసి ఉండాలి, అంతేగాని ఫ్యూజ్ పోదునా అన్న అని చెప్పేసి అయితే బాలు అంటాడు. దీంతో ఎరా మనోజ్ నువ్వు కానీ చేసావా ఇలాగా అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలు. అబ్బా నేనేం చేయలేదు, నేను కూడా చేయలేదు బాలు అని చెప్పేసి రోహిణి మరియు మనోజ్ అయితే చెప్తారు. దీంతో ఇంకా శృతి కూడా అమ్మాయి నేను కూడా ఏం చేయలేదు అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఏదైతే అన్నయ్య కరెంట్ వచ్చేసింది కదా, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకుందాం పదండి అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక అమ్మ కొంచెం కరెంట్ వచ్చింది కదా, ఇప్పుడు చూసినా భయం వేస్తుంది నీ ఫేస్ చూస్తుంటే, కొంచెం వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవా అని చెప్పేసి మనోజ్ అయితే ప్రభావతిని అయితే అడుగుతాడు. ఇక ప్రభావతి అయితే లేదురా రోహిణి వేసింది ఇది, రోహిణి పొద్దున దాకా ఉంచుకోమంది, లేకపోతే మళ్ళీ నేను అందంగా ఉండలేను అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఇంకో ప్రభా నువ్వు కానీ మొహం కడుక్కోలేదంటే నా రూమ్లోకి నేను రానివ్వను, బయటే పడుకో అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఛే నేను అందంగా కనిపించడం మీ అందరికి కుళ్ళు కదా, సరే వెళ్ళి కడుక్కుంటానులే ఇంకేం చేస్తాను అని చెప్పేసి వెళ్ళి అయితే ఫేస్ వాష్ అయితే చేసేసుకుంటుంది ప్రభావతి. ఇంకా ఎవరి రూమ్లోకి వాళ్ళు అయితే వెళ్ళి పడుకుంటారు. ఇక రవి శృతి అయితే రూమ్లోకి వెళ్ళి చూసావా నీ వల్ల ఎంత పని అయిందో, కరెంట్ పోయింది, నువ్వు ఆన్ చేయడం వల్ల ఏసీ కరెంట్ పోయింది అని చెప్పేసి శృతిని అయితే రవి అయితే అంటాడు. నేను ఆన్ చేయడం వల్ల నువ్వే చలేసేస్తుందని చెప్పేసి ఓ ఆఫ్ చేసేసావు, నీ వల్లే పోయింది కరెంటు అని చెప్పేసి శృతి అయితే రవిని అయితే అంటుంది. ఇంకా అవునవును బాగా నోరు లెగుస్తుంది నీకు మీ అమ్మలాగా, మీ అమ్మ మీనా మీద బాలు మీద అరుస్తుంది అనుకున్నాను, నువ్వు నా మీద అరుస్తున్నావు, సేమ్ మీ అమ్మ పోలిక వచ్చింది నీకు అని చెప్పేసి శృతి అయితే అంటుంది. అవునవును మా అమ్మ రాత్రి మాటలు మేకప్ వేసుకుని భయపడుతుంది, మీ అమ్మ మేకప్ వేసుకున్న వేసుకోకపోయినా సరే ఎక్కడ పడితే అక్కడికి వచ్చి భయపడుతుంది కదా మీ అమ్మ నన్ను అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక అబ్బా ఏంటి రవి నాకు ఈ టార్చర్, అస్తమాను కడితే కట్టుకో వేస్తే వేసుకో వెళ్ళి పడుకుంటున్నాను నేను అని చెప్పేసి వెళ్ళైతే పడుకుంటుంది. ఇదంతా విన్న ప్రభావతి అయితే కొడితే వీళ్ళు కొట్టుకోవచ్చు కదా, నన్నెందుకు మధ్యలోకి లాగుతున్నారు, అయినా వీళ్ళు అస్తమాను కొట్టుకుంటున్నారు, వీళ్ళు ఏదో చేసి రేపు అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్ళి ఇంక రూమ్లో అయితే పడుకుంటుంది. సంజు వాళ్ళ నాన్న ఇంకా తాగుతూ ఉంటారు. దీంతో చూసావా నాన్న ఎంత పని చేసిందో ఈ మౌనిక, ఇంట్లోంచి ఎలాగైనా బయటికి గెంటేసి వాళ్ళ పుట్టింట్లోంచి ఫోన్ చేసి ఇలా బాధపడుతున్నాము, కొంచెం మా పిల్లని తీసుకెళ్ళండి అమ్మని అడుగుతారేమో అనుకుంటే ఇంత టెన్షన్ పెట్టింది, అసలు బాలు వస్తాడని అనుకోలేదు నాన్న అని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. అంతేరా ఎలాగైనా సరే బయటికి గెంటేయాలి మౌనికని అని చెప్పేసి సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. అప్పుడే ఇంక సంజు వాళ్ళ అమ్మ అయితే వచ్చి ఏంట్రా ఇప్పటిదాకా జరిగింది చాలదా, మీ ఇద్దరు నోరు మూసుకుని కూర్చోండి, అయినా ఇప్పుడు ఆ పిల్లగాన్ని ఏమన్నా చేసుకుంటే మిమ్మల్ని ఉంచుతున్నా, ఎప్పుడు మిమ్మల్ని చంపేద్దు నా బాలు వచ్చి అని చెప్పేసి సంజు వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఏయ్ నువ్వు నోరు మూసుకో, ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు సీరియస్ డిస్కషన్ చేసుకుంటున్నప్పుడు మధ్యలో వచ్చి దూరి భయపెడతావు, ఇంకా నువ్వు నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పేసి సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఏంటి నాన్న ఇది అమ్మ ఉండే కొద్ది ఇలా తయారవుతుంది, ఈ క్యారెక్టర్స్ ఏ ఇంట్లో అన్నా ఉండాల్సిందేనా అని చెప్పేసి సంజు అయితే అంటాడు. ఇక సంజు వాళ్ళ నాన్న అయితే మీ అమ్మ మాట్లాడింది మనకు కోపం రావచ్చు, కానీ మీ అమ్మ చెప్పేది నిజమేరా, అదే మౌనిక ఏదన్నా రాసి చనిపోయి ఉంటే ఏదైనా జరుగుంటే తనకి మనల్ని అందును, అందుకని వీలైనంత త్వరగా తనని పుట్టింటికి పంపించేసి నీకు మంచి కార్యకర్తల కూతురుతో పెళ్లి చేస్తాను రా అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. అవును నాన్న, thank you నాన్న అని చెప్పి సంజు అయితే అంటాడు. మీనా బాలు అయితే ఆటోలో పూలు కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక బాలు అయితే ఎక్కడ ఆపమంటో చెప్పు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఉండండి ఇంకా పూల షాప్ రావాలి కదా, మంచి మంచి పూలు కొనాలి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళండి, అయినా ఎంత స్లోగా వెళ్తున్నారేంటి అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకెంత ఫాస్ట్గా వెళ్ళాలి, అయినా పట్టుకొని తింటున్నావేంటి నువ్వు, బాగా ఎక్కువైపోతుంది నీకు ఈ మధ్య అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఏంటండి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నాకు మీ ఆర్డర్ వద్దు ఏమీ వద్దు, ఇదిగో తీసేసుకోండి అడ్వాన్స్, నాకు వద్దు, క్యాన్సిల్ చేసేయండి ఆర్డర్ అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అమ్మ తల్లి నీకు నమస్కారం, నువ్వు చెప్పినట్టే వింటాను, ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేయకు, ఒప్పేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే నా పరువు పోతుంది అక్కడ అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. మీనా అయితే అది అలా రెండు దారికి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. సరే నేను మీ మొగుణ్ణి కాదు, డ్రైవర్ కింద నువ్వు నా ప్యాసింజర్, నువ్వు చెప్పిందే నేను వింటానని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. లేకపోతే అన్న మీ తమ్ముణ్ణి మీ పార్లరమ్మని మీ అమ్మని తిట్టినట్టు నన్ను తిడితే ఊరుకుంటాను అనుకుంటున్నారా, ఎవరికి కావాలి మీ ఆర్డర్ అని చెప్పేసి మీనా అయితే అంటుంది. సరే సరే కానీ పద వెళ్దాం అని చెప్పేసి ఇంకా ఆటోనైతే ఫాస్ట్గా తీసుకెళ్ళమని చెప్తుంది మీనా అయితే. ఇక పూల మార్కెట్కి వెళ్ళాక మీనా అయితే దిగి ఆటో ఇక్కడే ఉంచండి నేను పూలు తీసుకొస్తాను అని చెప్పేసి మీనా అయితే వెళ్తుంది. ఏయ్ మేడం ఇక్కడ అడ్డంగా పెడితే పోలీసులు వచ్చి ఫైన్ వేస్తారు తెలుసు కదా మీకు, మళ్ళీ ఇక్కడ పెట్టమంటారేంటి అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. అవును నువ్వు నా ఆటో డ్రైవర్ కాబట్టి నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వేమైనా నా మొగుడువా అలా చెప్తున్నావేంటి అని చెప్పేసి మీనా అయితే అనేసి ఇంకా పూలు కొనుక్కోవడానికి అయితే వెళ్ళిపోతుంది. ఇంక అప్పుడే ఇంకా ఆటో అక్కడ పార్క్ చేయడం చూసిన ట్రాఫిక్ పోలీస్ అయితే వచ్చి, రే ఏంటి ఆటో ఇక్కడ పార్క్ చేసావు, నో పార్కింగ్ బోర్డు కనిపించట్లేదా నీకు, ఇక్కడ ఎందుకు పార్క్ చేసావు, తీ 500 కట్టు అని చెప్పేసి అయితే ట్రాఫిక్ పోలీస్ అయితే అంటాడు. అన్న అన్న నా భార్య పూలు కొనుక్కోవడానికి వెళ్ళిందన్న, అందుకే ఇంకా రాలేదు, పాపం పూలు రోడ్డు మీద దాకా ఏం మోసుకొస్తుందని ఇక్కడ పెట్టానన్న ఆటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మీనా అయితే వస్తుంది. ఏమా ఇతన్ని భర్త అని చెప్పేసి అయితే మీనాని అయితే అడుగుతాడు Traffic police. లేదు లేదు, ఎవరు చెప్పారు మీకు ఇతను నా భర్తని, అలా చెప్తున్నాడేమో మీరు ఫైన్ అడుగుతున్నారని అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఓయ్ నువ్వే కదా ఇప్పుడు మాట మార్చేస్తున్నావేంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. రే ఏంటి ఫైన్ కట్టాలని చెప్పేసి ప్యాసింజర్ని నీ భార్య నాటకాలు ఆడుతున్నావా, తీ 500 ఫైన్ తీ అని చెప్పేసి అయితే బాలుని అయితే అడుగుతాడు ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్. ఇంకా మీనా అయితే సర్లేనైనా ఒక 100 తీసుకుని వదిలేయండి సార్ అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అదేంటమ్మా 100 తీసుకునేదేంటి, నేనైనా లంచం తీసుకోవట్లేదు, నువ్వు మీరు 500 ఇస్తే నేను రిసిప్ట్ ఇస్తాను, నేను లంచాలు తీసుకోను అని చెప్పేసి అయితే ట్రాఫిక్ పోలీస్ అయితే అంటాడు. పోనీ ఒక 200 తీసుకోండి సార్, పోన్లో ఒక 500 తీసేసుకొని వదిలేయండి అని చెప్పేసి ఇవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా బాలుని. ఇంకా బాలు అయితే ఇవ్వబోతుంటే అప్పుడే ఒక ఆవిడైతే వచ్చి ఏం మీనా ఇక్కడున్నావేంటి, ఇంకా అవ్వలేదా పువ్వులు కొనడం అని చెప్పేసి అయితే మీనానైతే అడుగుతుంది మీనాకు తెలిసిన ఆవిడ. ఇంకా అబ్బా కరెక్ట్ టైంకి వచ్చారక్క, అక్క మీనా నాకేమవుతుంది చెప్పండి అక్క అని చెప్పేసి అయితే బాలు అవుతాడు. ఇంకా నీ భార్య అని చెప్పేసి అయితే అంటుంది ఆవిడ. దీంతో చూసారా సార్ ఇంకోండి సాక్ష్యం అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఏంటమ్మా మంచిదానివే నువ్వు, పాపం మీ ఆయన ఇప్పటిదాకా పడుతున్నాడు, నాకు తెలుసా బాధ ఏంటో, ఇదిగోరా నీకు ఫైన్ వద్దు ఏమొద్దు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి కానిస్టేబుల్ అయితే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు వెనక్కి. చూసావా మీ ఆడోళ్ళ దెబ్బ, పోలీసులు కూడా తట్టుకోలేకపోతున్నారు, ఏంటో ఎలా పడుతున్నారో ఏంటో నాకే అనుకున్నాను చాలామంది ఉన్నారు ఇంకా అని చెప్పేసి బాలు అయితే ఇంకా ఆటో అయితే ఎక్కేసి, అబ్బా ఫాస్ట్గా వెళ్ళకండి, కొంచెం మెల్లగా వెళ్ళండి, పూలన్నీ పడిపోతున్నాయి, మళ్ళీ ఆ పూలమాల కట్టినప్పుడు ఏమైనా తక్కువ వస్తే నన్ను మాత్రం అనకండి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇంకా సర్లే మాట వినట్లేదని చెప్పేసి బాగా ఎక్కువైపోతుంది నీకు, కానిస్టేబుల్ దగ్గర నన్ను ఇరికిస్తావా అని చెప్పేసి అయితే తిట్టుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇంకా అప్పుడే నాకు టీ తాగాలని ఉంది, కొంచెం బండి ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. ఏంటి నీకు తాగుతావా నాకు కాదా, సర్లే వెళ్ళి తాగిరా అని చెప్పేసి అయితే ఆ ఆటో ఆపుతాడు బాలు అయితే. రండి మీకు కూడా ఇప్పిస్తాను రండి అని చెప్పేసి బాలుని అయితే తీసుకెళ్ళి టీ అయితే ఇప్పిస్తుంది మీనా. సరే కానీ టీ తీసుకోండి అని చెప్పేసి మీనా అయితే బాలుని పిలుస్తుంది. ఇక అక్కడ టీ షాప్ ఆయన అయితే ఈ కాలంలో కూడా నీకు టీ ఇచ్చే ప్యాసింజర్ దొరికిందంటే నీ అదృష్టం అయ్యా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు టీ కొట్టు ఆయన. ఇంకెనకాల నుంచి వాళ్ళు నిజంగానే భార్యాభర్తలు అని చెప్పేసి అయితే ఒక ఆయన అయితే అంటాడు. దీంతో ఓహో మీ ఇద్దరు భార్యాభర్తలా అని చెప్పేసి ఇంకా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇదిగోండి బిస్కెట్ కూడా తీసుకోండి అని చెప్పేసి బిస్కెట్ అయితే ఇస్తుంది మీనా. ఆహా ఈ కాలంలో కూడా నీకు బిస్కెట్ తనలో సగం తినే బిస్కెట్ కూడా ఇచ్చిందంటే నీకు మంచి గొప్ప భార్య దొరికిందని అర్థమయ్యా అని చెప్పేసి టీ కొట్టు ఆయన అయితే అంటాడు. ఇక బాలు అయితే మీ ఆవిడేదయ్యా అని చెప్పేసి అయితే అడుగుతాడు. మా ఆవిడ అప్పుడే సంవత్సరం ఎప్పుడో వెళ్ళిపోయి సంవత్సరం అయింది వెళ్ళిపోయి ఇంట్లోంచి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు టీ షాప్ ఆయన. ఇక బాలు అయితే కదా ముందు వెళ్ళి నీ ఆవిడని ఎత్తుక్కో, ఇక్కడ మాకు కాలిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. ఏదో పెద్ద పొగుడుతున్నాడు, ఇంట్లో పెట్టుకోకుండా ఇంట్లో ఎవరు లేకుండా వచ్చిన అందరినీ పొగుడుతున్నాడు, ముందు ఈ జాబ్ మానుకో నువ్వు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మీనా అయితే ఛీ ఎప్పుడు నేను ఇంత అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక టీ తాగేసి ఆటో అయితే ఎక్కుతారు. ఏవండి వెళ్తూ వెళ్తూ దారిలో ఆపండి మా చెల్లిని ఎక్కించుకోవాలి అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది.
నేను మీ ఇంటికి రాను, అయినా దారిలో రమ్మని కొంచెం ముందుకు రమ్మని అక్కడ ఎక్కించుకుంటాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అబ్బా నేను అదే కదా చెప్పాను ఇంటికి వెళ్దామని చెప్పాను నేను, తను దారిలో ఆగు కనబడుతుంది ఎక్కించుకుందామని చెప్పేసి అన్నా నేను కూడా అని చెప్పేసి మీనా అయితే అంటుంది. శృతి అయితే ఇంకా అద్దం ముందు నుంచి తన జుట్టు అయితే దూకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంక రవి కూడా ఏ లేగు నాకు టైం అవుతుంది నేను దూకోవాలి అని చెప్పేసి రవి కూడా అద్దం దగ్గర నుంచి శృతిని పక్కకు గెంటేసి దూకుంటూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ ఇలా గెంటుకోవడం చూసిన ప్రభావతి అయితే ఇదేంటి వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారు అని చెప్పేసి ఇంకా కిందకి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. ఏంటి ప్రభా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఏం లేదండి శృతి రవి కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం కొట్టుకుంటున్నారు? శృతి రవి కొట్టుకోవడం వల్లనండి కరెంటు పోయింది రాత్రి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఏంటి వాళ్ళు కొట్టుకుంటే కరెంటు కూడా పోతుందా, అదేంటిది వింత అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. అబ్బా అలా కాదండి, ఏసీ నాకు కావాలంటే నాకు వద్దని చెప్పేసి ఇద్దరు ఆన్ ఆఫ్ చేశారు, అందుకని చెప్పేసి రాత్రి ఫ్యూజ్ కొట్టేసింది అని చెప్పేసి ప్రభావతి అయితే సత్యంకైతే చెప్తుంది. ప్రభా నీకు ముందు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళు కొట్టుకుంటే మధ్యలో మనం వెళ్ళకూడదు, వెళ్తే మా ఇద్దరికే వస్తుంది, అవసరం అంటావా చెప్పు అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. అదేంటండి పెద్దలు మనం ఒకళ్ళు ఉన్నాము, మనకు చెప్పాలి, వాళ్ళ గొడవ మనం సాల్వ్ చేయాలని మీకు లేదా అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. వాళ్ళకి ప్రాబ్లం వస్తే మనకు వచ్చి చెప్పుకుంటారు, అప్పుడు నువ్వు వెళ్ళి తీర్చినా పర్లేదు, కానీ వాళ్ళు ఏం చెప్పుకోకుండా వాళ్ళు ఏమి చెప్పకుండా నువ్వు మొదలు దూరకు ప్రభా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. అబ్బా అది కాదండి, ఇప్పుడు కూడా వాళ్ళు కొట్టుకుంటున్నారు, పైన జుట్టు నేను దూకుంటానని అడ్డానికి ఆ పక్క ఈ పక్క గెంటుకుంటున్నారు, నేను నా కళ్ళారా చూసి వచ్చాను అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. సరే నీకు ఎవరు చెప్తారులే కానీ నీ పన్ను నువ్వు చేసుకో అని చెప్పినా నువ్వు మాట ఇంట్లేదు ఇంకా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇంకా శృతి అయితే కిందకి వస్తుంది. శృతి రావడంతో ఏంటమ్మా ఇది ఇలా మీకు మధ్య ఏమైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది ప్రభావతి. దీంతో శృతి అయితే ఏంటత్తయ్య స్ట్రోక్ వచ్చిందా, అంబులెన్స్కి ఫోన్ చేయమంటారా అని చెప్పేసి ఫోన్ అయితే తీసి కంగారుగా ఫోన్ చేయబోతుంది శృతి అయితే. చిచ్చి కాదమ్మా, నాకే నేను గుండ్రాలా బాగానే ఉన్నాను, నువ్వు రవి ఏమన్నా కొట్టుకుంటున్నారా అని చెప్పేసి అయితే శృతిని అయితే అడుగుతుంది ప్రభావతి. లేదత్తయ్య మేమెందుకు కొట్టుకుంటాము అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది శృతి. అంటే నైట్ ఫ్యూజ్ కొట్టడానికి మీరు కొట్టుకోవడం కారణం కదా, అందుకని అడుగుతున్నానమ్మా అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. అయ్యో ఆంటీ జస్ట్ మేము ఫన్నీగా అలా ఆన్ ఆఫ్ చేసాము, ఫ్యూజ్ పోయిందంతే, మేమేమంత ఏం కొట్టుకోవట్లేదు అని చెప్పేసి అయితే శృతి అయితే అంటుంది. ఇంకా ప్రభావతి అయితే అవునా పొద్దున్న కూడా కొట్టుకున్నారు అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. ఆంటీ చెప్పాను కదా ఆంటీ మేము ఫన్నీగా అలా ఆడుకుంటూ ఉంటాం అంతే, అది కొట్టుకోవడం కాదు. కాదమ్మా మీకేమన్నా గొడవ జరిగితే వచ్చి మాకు చెప్పండి, మేము పెద్దవాళ్ళం కదా తీరుస్తాం, మళ్ళీ ఆ గొడవ పెద్దది పెద్దది అయిందంటే మళ్ళీ పెద్ద గొడవ అయితే మళ్ళీ తీర్చలేం కదా, చిన్న చిన్నగా జరిగినప్పుడే మాకు చెప్తే మేము తీరుస్తామని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. వచ్చి మీకు చెప్తే మీరు ఏం చేస్తారా ఆంటీ అని చెప్పి శృతి అయితే అడుగుతుంది. దీంతో సత్యం అయితే అయిందా బాగా అయిందా అని చెప్పి సత్యం అయితే అంటాడు. ఇంకప్పుడే సరే ఆంటీ నేను వెళ్తాను ఆంటీ నాకు టైం అవుతుందని చెప్పి శృతి అయితే అంటుంది. దీంతో అప్పుడే రవి అయితే కిందకు వస్తాడు. అమ్మ నేను వెళ్తున్నాను బాయ్ నాన్న వెళ్తున్నాను అని చెప్పేసి అయితే వెళ్తూ ఉండగా ప్రభావతి అయితే రవి ఆగ్రా అని చెప్పేసి అయితే పిలుస్తుంది. ఏరా మీ ఇద్దరు గొడవ పడుతున్నారా అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. లేదమ్మా, ఏ మీకెందుకు అలా అనిపించింది అని చెప్పేసి రవి అయితే అడుగుతాడు. ఏం లేదు, నిన్న మీ వల్ల కరెంట్ పోయింది అందుకని అంటే అది జస్ట్ ఫన్నీగా అమ్మా అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రవి. ఫన్నీయా అని చెప్పేసి ఇంకా అలా ఉండిపోతుంది ప్రభావతి అయితే. సరే రవి నాకు టైం అయింది నేను వెళ్తాను అని చెప్పేసి రవికి చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది శృతి. దాన్ని డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అయితే రవి అయితే అంటాడు. లేదు లేదు నేను ఆటో బుక్ చేసుకున్నాను, ఆటోలో వెళ్ళిపోతాను, బాయ్ రవి అని చెప్పేసి అయితే వెళ్తూ వెళ్తూ ఒక ముద్దు ఇచ్చేసి అయితే వెళ్ళిపోతుంది శృతి అయితే రవికి ఇచ్చేసి. ఇక రవి కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఏంటండి వీళ్ళు తీరే అర్థం కావట్లేదు, ఇప్పుడు దాకా కొట్టుకున్నారు, ఇప్పుడు ముద్దు పెట్టుకుని బాయ్ చెప్తున్నారు, ఏంటండి ఇది అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే సత్యాన్ని అయితే అడుగుతుంది. నేను చెప్పాను కదా ప్రభావతి నీకు వాళ్ళిద్దరి మధ్యలో దూరద్దు, నువ్వే ఎగతాళి కింద కనిపిస్తావా, నీకు చూసావా ఇప్పుడు ఏం జరిగిందో అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇంకా ప్రభావతి అయితే అవునండి ఇప్పటిదాకా కొట్టుకుని లాస్ట్లో ముద్దిచ్చి వెళ్ళిపోయిందంటే ఏంటి వీళ్ళ గొడవ, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. నీకు ఇంకా అర్థం కాలేదా, వాళ్ళు జస్ట్ ఫన్నీగా కొట్టుకుంటున్నారు అంతే, అది గొడవ పడడం కూడా కాదు, ఇప్పుడు ఈ జనరేషన్లో అలాగే ఉన్నారు, జనరేషన్ పిల్లలు అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి వాళ్ళు వచ్చి నీకు చెప్తే అప్పుడు వాళ్ళ బాధ తీర్చు అని నీకు ఇందాకే చెప్పాను, నా మాట వినలేదు, నీకు వచ్చింది చూసావా ఇప్పుడు తల్లిని చూసావా దెబ్బ అని చెప్పేసి అయితే సత్యమైతే అంటాడు. ఇంకా అవును ఇంకా ఏం మాట్లాడకూడదేమో వీళ్ళతోటి ఇంకా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. శృతి ఏమన్నా మీనాలా అనుకున్నావా, ఏమంటే అది పడ్డానికి అని చెప్పేసి ఇంకా సత్యం అయితే అంటాడు. ఈరోజు సీరియల్లో ఇలాగే జరిగింది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.